పెనుమాక జడ్పీ హైస్కూల్ ఇంగ్లీష్ ల్యాబ్ను ప్రారంభించింది. ఓ రిపోర్ట్. తాడేపల్లి మండలం పెనుమాక జడ్పీ హైస్కూల్లో శుక్రవారం ఇంగ్లీష్ ల్యాబ్ను ప్రారంభించారు. ఈ ల్యాబ్ను జాలి రమేష్ దంపతులు స్పాన్సర్ చేశారు. 2 లక్షల రూపాయల వ్యయంతో ఇంగ్లీష్ ల్యాబ్ను నిర్మించారు. ఈ సందర్భంగా స్కూల్లో ఓ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆస్ట్రేలియాకు చెందిన టీచర్స్ బృందం హాజరై మాట్లాడారు. గ్రాగ్ క్రిష్, అడ్రినో టోరో అనే ఈ Australian teachers Penumaka high school teacher హరికృష్ణకు స్నేహితులు కావడంతో ఈ స్కూలుకు రావడం జరిగింది. ఆస్ట్రేలియాలోని వివిధ ఆచార వ్యవహారాలను వారు వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో హెచ్ఎంజి అనంతశివ, టీచర్స్ హరికృష్ణ, రాధాకృష్ణ, రమేష్, జాకిల్ తదితర టీచర్లు పాల్గొన్నారు.
Of this beautiful man here, Mr. Hari Krishna, who has worked with English for 5 years with schools in Australia with me, and I know he's worked with all schools all around the world, and he's doing such an amazing job to share the language of English and opening the opportunities for the students. And I think this is an amazing reason, and I think it's so wonderfully special to be here to celebrate opening this place, which will open English to the hearts and minds of the children of this school in Penumaka. It's really special to be here.
గారికి ఏం చెప్పారంటే, ఇక్కడికి ప్రధానంగా రావడానికి ఏంటంటే నేనే కారణం అని చెప్తున్నారు. నేను గతంలో దాదాపుగా 5-6 సంవత్సరాల నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి విద్యావేత్తలతోటి, విద్యార్థులతోటి మా పిల్లల్ని మాట్లాడించడం, తర్వాత ముఖ్యంగా వాళ్ళ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులతో మాట్లాడించడం వల్ల ఆయన నేను చేసేటువంటి యాక్టివిటీస్కి బాగా ఇంప్రెస్ అయ్యి ఈ కార్యక్రమాన్ని రావడానికి ప్రధాన ఉద్దేశం అని చెప్తున్నారు. ఇంకా విషయం ఏంటంటే, అతను గతంలో ఒక 7 ఇయర్స్ నుంచి నేను చేసిన యాక్టివిటీస్ని కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. కేవలం నేను ఒక కంట్రీతో కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి చాలా కంట్రీస్ తోటి మా పిల్లల్ని నేను కనెక్ట్ చేయించడం అనేటువంటిది ఆయనకి చాలా బాగా నచ్చిందని చెప్తున్నారు.
To thank everyone for inviting us here and the warm welcome. The experience has been amazing. It really has opened my heart to just how beautiful you all people are. And at the end of the day, we're all sort of the same. We all want to connect and we want to help each other and see each other grow for a better future. And so I think you're all very lucky to have Mr. Hari here in the school. And yes, please support him and continue to grow. And I can't wait to come back again. <laughs>
చేయటం చాలా చాలా అమేజింగ్గా ఉంది అని చెప్పారు. ఇంకా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నారు. ఇంకా వాళ్ళు ఇక్కడికి రావటం గురించి చాలా చాలా లక్కీగా ఫీల్ అవుతున్నారు. ఈ స్టూడెంట్స్తో కంపానియన్షిప్ అది కూడా బాగుందని చెప్తున్నారు.